హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం మనపై ఎల్లప్పుడూ ఉండాలంటే దుర్గమ్మ తల్లిని మన మనసులో ఊహించుకుంటూ ఆమె ఆశీర్వాదాలను పొందాలి. ఈ వీడియోలో చెప్తున్న 50 మనీ affirmations దుర్గమ్మ తల్లి ఆశీర్వాదం అనుకొని ప్రతిరోజు వినండి. ఆ దుర్గమ్మ తల్లి మనపై కరుణ చూపించి డబ్బు, సంపద, ఐశ్వర్యం మనకు సమృద్ధిగా అందిస్తుంది. దుర్గమ్మ ఆశీర్వాదంతో నా సంపద, ఆదాయం, పెట్టుబడులు అన్నీ రెట్టింపు అవుతున్నాయి. విజయదశమి శుభశక్తులు నా ప్రతి ఆర్థిక ప్రయత్నాన్ని విజయం వైపు నడిపిస్తున్నాయి. ఈ దసరా నాకు అంతులేని డబ్బు ప్రవాహం, సమృద్ధి, ఐశ్వర్యం ప్రసాదిస్తోంది. నా ఇంట్లో ధనం, ధాన్యం, సంపద శాశ్వతంగా ఉండేలా దేవీ మహాశక్తులు నన్ను ఆశీర్వదిస్తున్నాయి. నేను పెట్టే ప్రతి ప్రయత్నం ఈ విజయదశమి నుంచి బంగారంలా మారుతుంది. డబ్బు నాకు సులభంగా, నిరంతరంగా ఆనందంతో వస్తుంది. ఈ పండుగ శుభ సమయంలో నా జీవితం ధనవంతమైన అవకాశాలతో నిండిపోయింది. విజయదశమి ఆరాధనతో నేను ఆర్థికంగా బలమైన స్థితిలోకి ఎదుగుతున్నాను. నా జీవితం మొత్తం లక్ష్మీదేవి కరుణతో ఐశ్వర్యవంతమవుతుంది. దసరా శుభదినంలో నేను తీసుకునే నిర్ణయాలు నన్ను ఆర్థిక స్వేచ్ఛ వైపు తీసుకెళ్తున్నాయి. దేవి మహాశక్తులు దయతో నా ఆదాయం నిరంతరం పెరుగుతుంది. విజయదశమి నా వ్యాపారానికి, ఉద్యోగానికి అపార విజయాన్ని తీసుకువస్తుంది. డబ్బు, సంపద, అవకాశాలు అన్ని వైపుల నుంచి నన్ను చేరుతున్నాయి. నేను సులభంగా ధనాన్ని ఆకర్షిస్తున్నాను, దాన్ని సంతోషంగా ఆస్వాదిస్తున్నాను. దుర్గాదేవి శక్తితో నా ఆర్థిక అడ్డంకులు తొలగిపోతున్నాయి. విజయదశమి నాకు అపారమైన సంపదను, దాన్ని నిలుపుకునే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. నా ఆర్థిక జీవితం ఈ దసరా పండుగతో కొత్త ఉన్నత స్థాయికి చేరుకుంది. సంపద నన్ను ఎంచుకొని ఎల్లప్పుడూ నా దగ్గరే ఉంటుంది. నా పర్సు, బ్యాంకు ఖాతాలు ఎల్లప్పుడూ సంపదతో నిండిపోయి ఉంటాయి. విజయదశమి మహాశక్తి నాకు కొత్త ఆర్థిక మార్గాలను చూపుతుంది.
ఈ దసరా శక్తి నా సంపదను 10 రెట్లు పెంచుతుంది. నేను ధనానికి, సమృద్ధికి, ఐశ్వర్యానికి అర్హుడిని. దాన్ని పూర్తిగా స్వీకరిస్తున్నాను. దుర్గమ్మ ఆశీర్వాదంతో నేను ఆర్థిక సవాలును జయిస్తున్నాను. ఈ శుభదినంలో నేను విశ్వం నుండి అంతులేని సంపదను స్వీకరిస్తున్నాను. విజయదశమి శక్తి నాకు ధనవంతమైన భవిష్యత్తును అందిస్తుంది. నా జీవితం డబ్బుతో, ఆనందంతో, విజయంతో పరిపూర్ణంగా ఉంది. దసరా ఆశీర్వాదంతో నా వృత్తి ప్రతిష్టతో పాటు నా ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రతిరోజు నాకు కొత్త సంపద అవకాశాలు వస్తూనే ఉన్నాయి. నేను సంపదను గౌరవంతో స్వీకరిస్తున్నాను, దాన్ని జ్ఞానంతో వినియోగిస్తున్నాను. విజయదశమి శుభశక్తులు నా వ్యాపారంలో అపార లాభాలను కలిగిస్తున్నాయి. ఈ పండుగ రోజున నా ఆర్థిక స్థితి శాశ్వతంగా మారిపోతుంది. డబ్బు నా వైపు ప్రవహిస్తూ నా జీవితాన్ని సమృద్ధిగా మార్చుతుంది. దసరా శుభ సమయంలో నా పెట్టుబడులు బంగారు ఫలితాలను ఇస్తున్నాయి. నేను సంపదతో, సౌభాగ్యంతో నిండిన వ్యక్తిని. విజయదశమి ఆశీర్వాదంతో నా కలలన్నీ ఆర్థికంగా నెరవేరుతున్నాయి. నా ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, సంపద, శ్రేయస్సు వెలుగుతుంది. నేను విశ్వ సంపద ప్రవాహానికి అర్హుడిని. దసరా శక్తితో నా సంపాదన రెట్టింపు అవుతుంది. నా చేతుల్లో ఎప్పుడూ డబ్బు నిండిపోతూ ఉంటుంది. విజయదశమి మహాశక్తి నన్ను ఆర్థికంగా బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతోంది. నా ఆర్థిక జీవితం ఇప్పుడు అపూర్వ విజయాన్ని అనుభవిస్తుంది. దుర్గమ్మ కరుణతో నా ప్రతి కల ఆర్థికంగా నిజమవుతుంది. నేను సంపదను ఆకర్షించే శక్తివంతమైన అయస్కాంతాన్ని. ఈ దసరా పండుగ నాకు అనంతమైన సంపద అవకాశాలను అందిస్తుంది. డబ్బు నాకు సులభంగా, సమయానికి సమృద్ధిగా వస్తుంది. విజయదశమి నాటికి నా జీవితం పూర్తిగా సంపన్నంగా మారింది. నేను సంపదను ఆనందంగా స్వీకరిస్తున్నాను, దానితో ఇతరులను సహాయపడుతున్నాను. దసరా ఆశీర్వాదం నా ఆర్థిక జీవితాన్ని శాశ్వతంగా ధనవంతం చేసింది. నా జీవితం లక్ష్మీదేవి కరుణతో ఎల్లప్పుడూ ధన సమృద్ధితో నిండిపోయి ఉంటుంది.
ఈ దసరా పండగ నుండి నా జీవితంలో కొత్త ఆర్థిక ద్వారాలు తెరుచుకుంటున్నాయి. సంపద నన్ను సమృద్ధిగా చేరుతుంది. దుర్గమ్మ ఆశీర్వాదంతో నా సంపద, ఆదాయం, పెట్టుబడులు అన్నీ రెట్టింపు అవుతున్నాయి. విజయదశమి శుభశక్తులు నా ప్రతి ఆర్థిక ప్రయత్నాన్ని విజయం వైపు నడిపిస్తున్నాయి. ఈ దసరా నాకు అంతులేని డబ్బు ప్రవాహం, సమృద్ధి, ఐశ్వర్యం ప్రసాదిస్తోంది. నా ఇంట్లో ధనం, ధాన్యం, సంపద శాశ్వతంగా ఉండేలా దేవీ మహాశక్తులు నన్ను ఆశీర్వదిస్తున్నాయి. నేను పెట్టే ప్రతి ప్రయత్నం ఈ విజయదశమి నుంచి బంగారంలా మారుతుంది. డబ్బు నాకు సులభంగా, నిరంతరంగా ఆనందంతో వస్తుంది. ఈ పండుగ శుభ సమయంలో నా జీవితం ధనవంతమైన అవకాశాలతో నిండిపోయింది. విజయదశమి ఆరాధనతో నేను ఆర్థికంగా బలమైన స్థితిలోకి ఎదుగుతున్నాను. నా జీవితం మొత్తం లక్ష్మీదేవి కరుణతో ఐశ్వర్యవంతమవుతుంది. దసరా శుభదినంలో నేను తీసుకునే నిర్ణయాలు నన్ను ఆర్థిక స్వేచ్ఛ వైపు తీసుకెళ్తున్నాయి. దేవి మహాశక్తులు దయతో నా ఆదాయం నిరంతరం పెరుగుతుంది. విజయదశమి నా వ్యాపారానికి, ఉద్యోగానికి అపార విజయాన్ని తీసుకువస్తుంది. డబ్బు, సంపద, అవకాశాలు అన్ని వైపుల నుంచి నన్ను చేరుతున్నాయి. నేను సులభంగా ధనాన్ని ఆకర్షిస్తున్నాను, దాన్ని సంతోషంగా ఆస్వాదిస్తున్నాను. దుర్గాదేవి శక్తితో నా ఆర్థిక అడ్డంకులు తొలగిపోతున్నాయి. విజయదశమి నాకు అపారమైన సంపదను, దాన్ని నిలుపుకునే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. నా ఆర్థిక జీవితం ఈ దసరా పండుగతో కొత్త ఉన్నత స్థాయికి చేరుకుంది. సంపద నన్ను ఎంచుకొని ఎల్లప్పుడూ నా దగ్గరే ఉంటుంది. నా పర్సు, బ్యాంకు ఖాతాలు ఎల్లప్పుడూ సంపదతో నిండిపోయి ఉంటాయి. విజయదశమి మహాశక్తి నాకు కొత్త ఆర్థిక మార్గాలను చూపుతుంది. ఈ దసరా శక్తి నా సంపదను 10 రెట్లు పెంచుతుంది. నేను ధనానికి, సమృద్ధికి, ఐశ్వర్యానికి అర్హుడిని. దాన్ని పూర్తిగా స్వీకరిస్తున్నాను. దుర్గమ్మ ఆశీర్వాదంతో నేను ఆర్థిక సవాలును జయిస్తున్నాను. ఈ శుభదినంలో నేను విశ్వం నుండి అంతులేని సంపదను స్వీకరిస్తున్నాను.
విజయదశమి శక్తి నాకు ధనవంతమైన భవిష్యత్తును అందిస్తుంది. నా జీవితం డబ్బుతో, ఆనందంతో, విజయంతో పరిపూర్ణంగా ఉంది. దసరా ఆశీర్వాదంతో నా వృత్తి ప్రతిష్టతో పాటు నా ఆదాయం కూడా పెరుగుతుంది. ప్రతిరోజు నాకు కొత్త సంపద అవకాశాలు వస్తూనే ఉన్నాయి. నేను సంపదను గౌరవంతో స్వీకరిస్తున్నాను, దాన్ని జ్ఞానంతో వినియోగిస్తున్నాను. విజయదశమి శుభశక్తులు నా వ్యాపారంలో అపార లాభాలను కలిగిస్తున్నాయి. ఈ పండుగ రోజున నా ఆర్థిక స్థితి శాశ్వతంగా మారిపోతుంది. డబ్బు నా వైపు ప్రవహిస్తూ నా జీవితాన్ని సమృద్ధిగా మార్చుతుంది. దసరా శుభ సమయంలో నా పెట్టుబడులు బంగారు ఫలితాలను ఇస్తున్నాయి. నేను సంపదతో, సౌభాగ్యంతో నిండిన వ్యక్తిని. విజయదశమి ఆశీర్వాదంతో నా కలలన్నీ ఆర్థికంగా నెరవేరుతున్నాయి. నా ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, సంపద, శ్రేయస్సు వెలుగుతుంది. నేను విశ్వ సంపద ప్రవాహానికి అర్హుడిని. దసరా శక్తితో నా సంపాదన రెట్టింపు అవుతుంది. నా చేతుల్లో ఎప్పుడూ డబ్బు నిండిపోతూ ఉంటుంది. విజయదశమి మహాశక్తి నన్ను ఆర్థికంగా బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతోంది. నా ఆర్థిక జీవితం ఇప్పుడు అపూర్వ విజయాన్ని అనుభవిస్తుంది. దుర్గమ్మ కరుణతో నా ప్రతి కల ఆర్థికంగా నిజమవుతుంది. నేను సంపదను ఆకర్షించే శక్తివంతమైన అయస్కాంతాన్ని. ఈ దసరా పండుగ నాకు అనంతమైన సంపద అవకాశాలను అందిస్తుంది. డబ్బు నాకు సులభంగా, సమయానికి సమృద్ధిగా వస్తుంది. విజయదశమి నాటికి నా జీవితం పూర్తిగా సంపన్నంగా మారింది. నేను సంపదను ఆనందంగా స్వీకరిస్తున్నాను, దానితో ఇతరులను సహాయపడుతున్నాను. దసరా ఆశీర్వాదం నా ఆర్థిక జీవితాన్ని శాశ్వతంగా ధనవంతం చేసింది. నా జీవితం లక్ష్మీదేవి కరుణతో ఎల్లప్పుడూ ధన సమృద్ధితో నిండిపోయి ఉంటుంది. ఈ దసరా పండగ నుండి నా జీవితంలో కొత్త ఆర్థిక ద్వారాలు తెరుచుకుంటున్నాయి. సంపద నన్ను సమృద్ధిగా చేరుతుంది. దుర్గమ్మ ఆశీర్వాదంతో నా సంపద, ఆదాయం, పెట్టుబడులు అన్నీ రెట్టింపు అవుతున్నాయి. విజయదశమి శుభశక్తులు నా ప్రతి ఆర్థిక ప్రయత్నాన్ని విజయం వైపు నడిపిస్తున్నాయి.
ఈ దసరా నాకు అంతులేని డబ్బు ప్రవాహం, సమృద్ధి, ఐశ్వర్యం ప్రసాదిస్తోంది. నా ఇంట్లో ధనం, ధాన్యం, సంపద శాశ్వతంగా ఉండేలా దేవీ మహాశక్తులు నన్ను ఆశీర్వదిస్తున్నాయి. నేను పెట్టే ప్రతి ప్రయత్నం ఈ విజయదశమి నుంచి బంగారంలా మారుతుంది. డబ్బు నాకు సులభంగా, నిరంతరంగా ఆనందంతో వస్తుంది. ఈ పండుగ శుభ సమయంలో నా జీవితం ధనవంతమైన అవకాశాలతో నిండిపోయింది. విజయదశమి ఆరాధనతో నేను ఆర్థికంగా బలమైన స్థితిలోకి ఎదుగుతున్నాను. నా జీవితం మొత్తం లక్ష్మీదేవి కరుణతో ఐశ్వర్యవంతమవుతుంది. దసరా శుభదినంలో నేను తీసుకునే నిర్ణయాలు నన్ను ఆర్థిక స్వేచ్ఛ వైపు తీసుకెళ్తున్నాయి. దేవి మహాశక్తులు దయతో నా ఆదాయం నిరంతరం పెరుగుతుంది. విజయదశమి నా వ్యాపారానికి, ఉద్యోగానికి అపార విజయాన్ని తీసుకువస్తుంది. డబ్బు, సంపద, అవకాశాలు అన్ని వైపుల నుంచి నన్ను చేరుతున్నాయి. నేను సులభంగా ధనాన్ని ఆకర్షిస్తున్నాను, దాన్ని సంతోషంగా ఆస్వాదిస్తున్నాను. దుర్గాదేవి శక్తితో నా ఆర్థిక అడ్డంకులు తొలగిపోతున్నాయి. విజయదశమి నాకు అపారమైన సంపదను, దాన్ని నిలుపుకునే జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. నా ఆర్థిక జీవితం ఈ దసరా పండుగతో కొత్త ఉన్నత స్థాయికి చేరుకుంది. సంపద నన్ను ఎంచుకొని ఎల్లప్పుడూ నా దగ్గరే ఉంటుంది. నా పర్సు, బ్యాంకు ఖాతాలు ఎల్లప్పుడూ సంపదతో నిండిపోయి ఉంటాయి. విజయదశమి మహాశక్తి నాకు కొత్త ఆర్థిక మార్గాలను చూపుతుంది. ఈ దసరా శక్తి నా సంపదను 10 రెట్లు పెంచుతుంది. నేను ధనానికి, సమృద్ధికి, ఐశ్వర్యానికి అర్హుడిని, దాన్ని పూర్తిగా స్వీకరిస్తున్నాను. దుర్గమ్మ ఆశీర్వాదంతో నేను ఆర్థిక సవాలును జయిస్తున్నాను. ఈ శుభదినంలో నేను విశ్వం నుండి అంతులేని సంపదను స్వీకరిస్తున్నాను. విజయదశమి శక్తి నాకు ధనవంతమైన భవిష్యత్తును అందిస్తుంది. నా జీవితం డబ్బుతో, ఆనందంతో, విజయంతో పరిపూర్ణంగా ఉంది. దసరా ఆశీర్వాదంతో నా వృత్తి ప్రతిష్టతో పాటు నా ఆదాయం కూడా పెరుగుతుంది.
ప్రతిరోజు నాకు కొత్త సంపద అవకాశాలు వస్తూనే ఉన్నాయి. నేను సంపదను గౌరవంతో స్వీకరిస్తున్నాను, దాన్ని జ్ఞానంతో వినియోగిస్తున్నాను. విజయదశమి శుభశక్తులు నా వ్యాపారంలో అపార లాభాలను కలిగిస్తున్నాయి. ఈ పండుగ రోజున నా ఆర్థిక స్థితి శాశ్వతంగా మారిపోతుంది. డబ్బు నా వైపు ప్రవహిస్తూ నా జీవితాన్ని సమృద్ధిగా మార్చుతుంది. దసరా శుభ సమయంలో నా పెట్టుబడులు బంగారు ఫలితాలను ఇస్తున్నాయి. నేను సంపదతో, సౌభాగ్యంతో నిండిన వ్యక్తిని. విజయదశమి ఆశీర్వాదంతో నా కలలన్నీ ఆర్థికంగా నెరవేరుతున్నాయి. నా ఇంట్లో ఎల్లప్పుడూ ఆనందం, సంపద, శ్రేయస్సు వెలుగుతుంది. నేను విశ్వ సంపద ప్రవాహానికి అర్హుడిని. దసరా శక్తితో నా సంపాదన రెట్టింపు అవుతుంది. నా చేతుల్లో ఎప్పుడూ డబ్బు నిండిపోతూ ఉంటుంది. విజయదశమి మహాశక్తి నన్ను ఆర్థికంగా బలమైన వ్యక్తిగా తీర్చిదిద్దుతోంది. నా ఆర్థిక జీవితం ఇప్పుడు అపూర్వ విజయాన్ని అనుభవిస్తుంది. దుర్గమ్మ కరుణతో నా ప్రతి కల ఆర్థికంగా నిజమవుతుంది. నేను సంపదను ఆకర్షించే శక్తివంతమైన అయస్కాంతాన్ని. ఈ దసరా పండుగ నాకు అనంతమైన సంపద అవకాశాలను అందిస్తుంది. డబ్బు నాకు సులభంగా, సమయానికి సమృద్ధిగా వస్తుంది. విజయదశమి నాటికి నా జీవితం పూర్తిగా సంపన్నంగా మారింది. నేను సంపదను ఆనందంగా స్వీకరిస్తున్నాను, దానితో ఇతరులను సహాయపడుతున్నాను. దసరా ఆశీర్వాదం నా ఆర్థిక జీవితాన్ని శాశ్వతంగా ధనవంతం చేసింది. నా జీవితం లక్ష్మీదేవి కరుణతో ఎల్లప్పుడూ ధన సమృద్ధితో నిండిపోయి ఉంటుంది. ఈ దసరా పండగ నుండి నా జీవితంలో కొత్త ఆర్థిక ద్వారాలు తెరుచుకుంటున్నాయి. సంపద నన్ను సమృద్ధిగా చేరుతుంది.